వచ్చేసింది మొన్న. అదే ఎంతమంది అన్నా పోతున్నారు కానీ ఈ మొన్న బోదే మంచి రసవత్తమైన ఘట్టంలో వచ్చి సరదంతా చంపేసింది. దీని పని కూడా అయిపోయిందండి. పిచ్చెక్కి మన భీమవరం పట్టణం మొత్తం తిరుగుతుంది పిచ్చమొండ. దీని పని కూడా అయిపోయింది. ఇది రోడ్డున పడింది మొండ.
ఆరిపోయాడు మొండా కొడుకు.
దీనికి ఎప్పుడు తెలిసింది మొండకి?
వాడి మొహం చూసారా, ఎడారిలో ఒంటిలాగా ఎలా ఉందో పాపం.
దీని మొహం చూశారండి, తడారిపోయిన దొంగలాగా ఎలాగుందో.
మా ఇంటికి వచ్చే రోజుల్లో చక్కగా నల్లగా ఉండేవాడు, ఇప్పుడు రైల్లో బొగ్గేసేవాడిలాగా ఉన్నాడు.
ఓషిముండు ఆడుతోని బాబాక రైల్లో బొగ్గేసేవాడు కూడా మంచి కాక మీద ఉంటాడే ముండకనా.
ఒరే కాక మీద ఉంటే తొందరగా కాలిపోతాడు రా వేధవా.
నీ మాటలకి ఈ భీమవరంలో ఎవరంటారా పొచ్చమడ పాప.
పెచ్చెక్కి తిరుగుతున్నాడు పొద్దున్నుంచి మన భీమవరం గ్రామం అంతా ఈ శ్రీరాంపురంలో. వీడేసుకున్న బట్టలు వీడి కాదండి, అద్దె బట్టలు.
ఎవరి అమ్మా అది?
పేద కళాకారుడు మన ఊరు వచ్చాడని మహానుభావుడు మా గండికోట వీరాస్వామి గారు ఇప్పించాడు ఈ బట్టలు మీకు.
ఎవరు? ఓసే పిచ్చముండ. వీరాస్వామి గారు నేను చిన్నప్పటి నుంచి ఫ్రెండ్షిప్ అండి. ఆయన బట్టలు నేను, నా బట్టలు ఆయన వేసుకుంటాం, తప్పే ఉందండి ఇందులో.
అట్టా చెప్పుకొని బతుకుతున్నాడు మొండా కొడుకు. మొన్న కొత్తగా సినిమా వచ్చింది పవన్ కళ్యాణ్ గారిది ఓజీ సినిమా.
అవును,
ఆ సినిమా టికెట్లు బ్లాక్లో అమ్ముతున్నాడు భీమవరంలో యాభై ఐదు వందలు యాభై ఐదు వందలు అని.
ఎవరు?
నువ్వు
ఓసే పిచ్చముండ, అసలు ఆ దిష్టి బార్డరే నాది, నేనే వేసుకోమని భీమవరం వాళ్ళకి.
అబ్బో ఈడు మొఖానికి ఒక డిస్ట్రిబ్యూటరు, నా లంగాలు చించి లాల్చీలు కుట్టించుకున్నాడు, వీడికి ఒక డిస్ట్రిబ్యూటరు. సిగ్గు లేకపోతే సార్.
పిచ్చముండ, నీ మా దీని పని కూడా అయిపోయింది.
అంతా అయిపోయినా కొట్టుకోవటం పోలముండా కొడుకు దగ్గర.
నాగమల్లి కూనలోన నక్కింది లేడి కూన, వల వేసి గురి చూసి. దీని పని కూడా అయిపోయింది. గోళీలు ఆడదావా? గోళీలు
అసలు నీకున్నాయారా గోళీలు? ఎంతమంది అయినా పోతున్నారు కానీ వీడు మాత్రం నా కొంప విడిచిపోవటంలా.
అబ్బా
ఆరిపోయాడు మొండా కొడుకు. ఏవిరా దుప్పట్లో సుబ్బిగా.
బాబు నమస్కారం.
సుబ్బారావు గారు
ఏమండి నమస్తే నమస్తే.
బాబు నమస్తే బాబు.
ఏ కౌలేంటే
ఎక్కడికి వెళ్ళారు? సంతకాడి నుండి మీకోసం చూస్తున్నాం.
నేను లేనండి, హైదరాబాద్ ఆటల పోటీలకి వెళ్ళా.
ఎక్కడికి వెళ్ళా? ఏ మాట అయ్యో?
ఏమాట పైకి లేపడం కింద పెట్టడం, ఆ వెయిట్ లిఫ్టింగ్
ఆహా, అదే మాట. లేబావా?
లేపి అవసరం పడైతే ప్రైజ్ మనకే ఇచ్చారు.
అబ్బో.
లేపి మన మీద ఇలా వీడి మీద వేసుకున్నాడు, నేను వెళ్ళి లేపా. ఒరే పోసుకోలోడా, ఏవిరా దుప్పట్లు?
నమస్తే బాబు సుబ్బారావు గారు.
నమస్తే నమస్తే.
బాబు మా పిల్లడికి ఉద్యోగం ఇప్పించవయ్యా.
ఏమండి ఉద్యోగం? మరి ఇప్పుడు దాకా చెప్పలేదేమండి?
ఇప్పుడు చెప్పాం కదా.
ఊరుకో, ఇప్పుడు దాకా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పక్కనే ఉన్నా నేను. ఆయన చెవిలో ఒక మాట వేసేవాడిగా, నేను ఎంత అంటే ఆయన అంత మాట
అబ్బో, ఓహో,
అంతే, ఈయనంతా పెద్దోళ్ళతో తిరుగుతాడండి.
కాదను.
ఆహా,
నిజమే,
ఈయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు,
అవును,
ఆహా,
నిజమే నిజమే.
ప్రధానమంత్రి మోడీ గారు, మన ఎమ్మెల్యే గారు రామాంజనేయులు గారు, వీళ్ళంతా కలిసి తిరుగుతారు ఒకే ఫ్లైట్లో.
ఒకే ఫ్లైట్ అండి, మీరు నమ్మరు, ఒకే ఫ్లైట్లో తిరుగుతాం.
ఆ ఒకే ఫ్లైటు. మరి వాళ్ళ ఇంట్లో దొడ్లు కడిగేది ఈడేగా మరి. సిగ్గుందారా చెప్పుకుంటాకి? సిగ్గులేని మొండా కొడక.
నీకేం తెచ్చారు రాజకీయ పరమప్రస్థముండ, దీని మాట పట్టించుకోబాకండి.
ఆహా.
ఆ ఏ ఉద్యోగం కావాలి మీ వాడికి?
చిన్న కానిస్టేబుల్ ఉద్యోగం ఇప్పించవయ్యా.
కానిస్టేబులా? ఊరుకో, నేనేంటి నా రేంజ్ ఏంటి?
అబ్బో,
సీఎం గారితో చెప్పి రేపు పొద్దున కల్లా సిఐ పోస్ట్ చేయించేస్తా. మరి ఏంటనుకుంటున్నారు?
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ,
సామాన్యం కాదు మచ్చ పెట్టుకుంటే ఆశావాసవాళ్ళం కాదు మేము.
అబ్బో, ఓహో.
ఒరే పోసుకోలు ముండా కొడక, ఏమిరా దుప్పట్లు?
నమస్తే బాబు.
నమస్తే నమస్తే నమస్తే.
నమస్తే బాబు సుబ్బారావు గారు. చాలా ఇబ్బందులు ఉన్నామయ్యా, చిన్న లోన్ ఇప్పించవయ్యా.
లోన్ కావాలా? ఏ లోన్ కావాలి మీకు?
ఏదో చిన్న పాడి గదిలో ఏది ఇప్పించా.
గ్యాదలకు లోన్ ఎందుకు? మీ గ్యాదగా కావాలి? ఇదిగో ఏ క్లాస్ మాళీ గారు ఉంది ఇక్కడ.
దాన్ని మేపడమయ్యో.
ఏ గడ్డన ఈ గేద. ఇదిగో ముప్పై ఏళ్ళ నుంచి మన భీమవరం గ్రామస్తులు మేపుతున్నారు ఈ గేదని. ఎంత బలిసిందో చూడండి. ఇది
మరి పాలెత్తదా?
పాలా? మరి ఈ గేద పాలు ఎత్తదో ఇవ్వదో మన పొన్నా రంగారావు గారికి తెలియాలి.
పాలు చెయ్యమయ్యో, పాలు చెయ్య.
పాలు ఇచ్చాయా? మరి మరి ఇప్పుడు దాకా చెప్పలేదే? అయ్యో, ఏ క్లాస్ అని పడ్డతోళ్ళు రెండు ఉన్నాయి లోపల కొట్టుకుపోండి. అమ్మో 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 అమ్మో
పోసుకోలు ముండా కొడక, తప్పుడు ముండా కొడక, ఇడిసేసిన ముండా కొడక.
అమ్మో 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 ఒసే ఉండా నువ్వు బరే అన్న.
నువ్వేమిట్రా నీ బాబునన్నా, నీ తాతనన్నా, నీ ముత్తాతనన్నా, నువ్వు ఒక లెక్కట్రా డబ్బా, నువ్వే డబ్బా.
ఏమని ఏమని ఏమని? నువ్వేడబ్బా నువ్వేడబ్బా,
ఒరే నీ బతుకంతా నాకు తెలుసు ముండా కొడక, నీ బతుకు నాకు తెలియదా?
నీ బతుకు నాకు తెలిసా, నీ బతుకు నాకు తెలిసాడా?
నువ్వెంత నీ బతికెంత దొడ్లు కడిగే ముండా కొడక. గేదెల్లో నిప్పిస్తావా? ఒరేయ్ నాతో పెట్టుకో, గేదెల దగ్గర పేడకళ్ళు ఎత్తిస్తా ముండా కొడక. వాడి ముఖం చూసారా, కాల్చి గీసిన పందిలాగా ఎలా ఉందాడు ముఖం.
నన్ను అరే అంటావే fool, international fool, rascal, useless fellow. నా అంతస్తు ఎక్కడ, నీ అంతస్తు ఎక్కడ?
ఏమిట్రా నీ అంతస్తు,
నా పొజిషన్ ఏంటి, నీ పొజిషన్ ఏంటి?
ఏమిట్రా నీ పొజిషను?
నా రేంజ్ ఏంటి, నీ రేంజ్ అంటే పొట్లాలు మోసుకునే ముండ.
అవును నాయన, అమ్మాయి మేడానికి వెళ్ళి వచ్చి పడుకుంటే దాని అడుగులంగాలన్నీ నువ్వే ఉతికావు, దాని చీరలన్నీ మడతేసావు, దాని కాళ్ళు పిసికావు.
అవును, ఉతికావు, మడతేసావు, పిసికావు.
ఎవరిదైనా పొట్లాలు మోసుకునే రేంజి.
అమ్మ మొండ, ఇవన్నీ ఈ ముందు ఎప్పుడు చూసింది? ఓ కంటలో నుంచి చూసావా మొండ? కంటలో నుంచి చూస్తే సగం కనిపించి సగం కనిపించకుండా పోయినాయా. కాళ్ళే పిసికాను, కథమై కూడా పిసికాను.
ఒరేయ్, ఒక వరలో రెండు కత్తులు ఎమడవు, నా కొంపలోంచి పోతావా కాళ్ళు ఎరక్కొట్టమంటావా?
అవును, బిల్డింగ్ బిల్డింగ్ చెప్పుకొని మరి వస్తాముండ. రైట్, నేను పోతా. నీకు పెట్టింది ఎక్కడ పడే?
నాకు నువ్వేం పెట్టావురా, నువ్వు నాకేం పెట్టావురా?
నేను నీకేం పెట్టలేదు. తల తలలాడే ఈ పట్టు చీర ఎక్కడిదే నా పాప?
అలాగే ఒక కళ పళ్ళు రాలిపోతే ఈ చీర నీదా?
ఎక్కడిదే నా పాప?
ఈ చీర ఎంతో ప్రేమతో మా పీతాన్ని సత్యనారాయణ గారు కొనిపెట్టాడు నాకు ఈ చీర.
ఇదిగో నా కుట్లేదు.
ఒరేయ్, నా వద్ద ఏమీను లేదే,
ఓ మాలిని, నీ వద్ద ఏమీ నువ్వు లేదా?
నా వద్ద ఏమీను లేదే.
నీ వలె కంట్రీ వారి వలె ఉన్నావు. కానీ సూర్య ప్రభాకల్పం వై వెలుగొందుతున్నది. ఆ పిల్ల దానినే ఏ వెలకైనంతగనొత్తి నీ అల్లుడికై వెచ్చించి వెచ్చించిన చల్లదే. ఇచ్చేసముండ పిల్ల నాదే. దాని వెనకాల నెంబర్ దూరు కేడియం. అలాగే పెద్దలు అన్నగారు
ఈ బిళ్ళ నువ్వు చేపించావా?
దాని వెనకాల నెంబర్ దూరు కేడియం.
పళ్ళు రాలిపోతే ముండా కొడక. ఈ బిళ్ళ ఎంతో ప్రేమతో మా పనమట దుర్గారావు గారు చేపించాడు నాకు ఈ బిళ్ళ. ఈ బిళ్ళ ఎప్పటికైనా దుర్గారావు గారికే సొంతం.
దుర్గారావు గారు దుర్గారావు గారు నీకు ఈ దగ్గర బిల్లలు చేస్తున్నాడే ఉండకనా?
ఆ కాటి సీన్ హరిశ్చంద్రుడు అయ్యావా? కర్రాకుండా పట్టుకొని పోరా ముండా కొడక, మా కొంపలు ఎందుకురా?
పోతారే పోతారా?
ఎంత జిడ్డుగా ఉందేటి ముండదు. అది నూరా పంచాయతీ బోర్డు పంప. తాటిపట్టిన ఆల్ రైట్, పంపించాను నా ఫ్యామిలీని.
ఎవరు నీ ఫ్యామిలీ?
ఏ మీ పెద్దమ్మాయి నా ఫ్యామిలీ కాదా?
పళ్ళు రాలిపోతే ఇంకోసారి ఆ మాట అంటే. పెద్దమ్మాయి నీ ఫ్యామిలీ ఏమిట్రా? నువ్వు తాళి కట్టావా కాలు తొక్కావా? ఎవరు డబ్బులు ఇస్తే వారికే ఫ్యామిలీ నా కూతురు.
విషయం ఉందా? నేను తాడి కడితేనే నన్ను విధంగా పంపించావా? నేను కంకణం కడితేనే నన్ను పక్కేసి పడుకోబెట్టాముండా?
ఒరే, నీ పని అయిపోయిందని తెలిసే మా మైక్ సెట్ నాగు గారు లైన్లో పెట్టుకున్నా, రెడీగా ఉన్నాడు.
వచ్చే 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 నీకు రోజుకు కొత్తోడు కావాలి మొండకాడ.
నువ్వే పిలుచుకో.
నేనే పిలుస్తా. చింతలో చింతపండు ఏదో తర్వాత చేయొచ్చా? ఎట్టుంటే వచ్చామరు
ఒరేయ్.
చిత్రం మీ ఎక్కడ మీద అభిమానంతో తొందరపడి వచ్చేస్తుంది. మేము ఆ తలుపు కడేసి నువ్వు రావా.
ఆ?
చిత్ర, మీ ఎక్కడ రమ్మంటే నువ్వు వచ్చావా?
ఏ బావా? అవును బావా.
ఆల్ రైట్, ఆకలైనోడికి అమ్మలైన ఒకటి, అన్నమైన ఒకటి. చిత్ర, నువ్వు ఏళ్ళకి చిన్నదానివైనా వ్యవహారంలో పెద్దదానివి, ధర్మ బుద్ధిలో.
ఎందులో? అలా చెప్పు.
నీ.